ప్రిన్సీ ఏం చేస్తున్నారు?
Animals
animals చదువుతున్నారా? మీకు వచ్చా అవన్నీ?
వచ్చు.
వెరీ గుడ్ నాన్న. సరే చెప్తారా అవన్నీ? మీకు వచ్చా? నిజంగా వచ్చా అవన్నీ?
నిజంగా వచ్చు.
ఓ వెరీ గుడ్ జాను. ప్రిన్సీ నీకు కూడా వచ్చా? సూపర్ నాన్న. ఆ, మరి చెప్తావా ఇవన్నీ? ఓకే, ఆ, స్టార్ట్ చేయండి మరి. స్టార్ట్ చేస్తారా మీరు? ప్రిన్సీ నీకు నిజంగా వచ్చా అన్ని యానిమల్స్?
ఎలిఫెంట్
జాను నీకు అన్నీ చెప్పాలి మరి,
నాకు వచ్చు. ఎలిఫెంట్ ఎలిఫెంట్ నిజంగా వచ్చు.
చెప్తారా? నిజంగా వచ్చా? వెరీ గుడ్. ఈ యానిమల్స్ మొత్తం తెలుసా మీకు? Wow, very good Janu, very good నాన్నలు. ఓకే స్టార్ట్ చేయండి అమ్మా. అమ్మా
Elephant, chimpanzee, deer,
చెప్పు నాన్న. monkey ఏం తినట్లేదు.
antelope,
first చెప్పు నాన్న, ఫస్ట్ ఏంటిది? ఫస్ట్ యానిమల్ ఏంటిది?
elephant, chimpanzee, deer, antelope, అసలు కొట్టేసే koala,
Very good, super, very good, super, super. Next head gauge.
Cage,
Okay, next
squirrel, squirrel,
very good Princy. నువ్వు బ్యాక్కి వెళ్ళిపో, బ్యాక్కి వెళ్ళి కూర్చో. Sit right.
zebra. మరి ఇదేం పెట్టుకుంది? క్యాండల్.
Baby, baby kangaroo. Okay, నువ్వు సరిగ్గా కూర్చో ఫస్ట్.
ఇదేం మరి ఇదేం పెట్టుకుంది?
ప్రిన్సీ బేబీ కంగారు ఉంది అక్కడ, సరిగ్గా కూర్చో ఫస్ట్ నువ్వు.
ఇదేం ఇక్కడేం
ప్రిన్సీ నువ్వు సరిగ్గా కూర్చో
మరేం పెట్టుకుంది?
ఫస్ట్, నువ్వు సరిగ్గా కూర్చో. అది బేబీ కంగారు, అది లెగ్స్, అవి
ఇది ఇది
లెగ్స్, లెగ్సే, అవి కూడా లెగ్సే, లెగ్
ఇది ఇది
కంగారు.
ఇది
ఓకే, మీరు వెనక్కి జరిగి కూర్చోండి ఫస్ట్.
ఇది చేతి.
జాను నెక్స్ట్ చెప్పమ్మా, హెడ్ గేజ్ తర్వాత ఏంటి?
తర్వాత స్క్వేర్.
వెరీ గుడ్ ప్రిన్సీ, నువ్వు గోల్ చేస్తున్నావు.
ఇది స్క్వేర్, Square, zebra, dinosaur, panda,
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి? Very good, very good. Stag.
stag, monkey, giraffe, panther, cake,
Kangaroo cake కాదది.
kangaroo, cheetah, lion, peacock,
Jaguar నాన్నది, లెపర్డ్ కాదు, జాగ్వర్.
jaguar, tiger.
English, leopard,
Leopard. Princy, you are bad girl.
leopard,
Next Princy, అట్లయితే నువ్వు వద్దు.
leopard,
తర్వాత jackal.
jackal, gorilla, hyena,
Very good, super.
hyena, flu,
Flu కాదు, wolf.
wolf,
Super. Next
hippopotamus, horse, అది
చెప్పు. Raccoon.
lion, bear,
Very good. Princy, నువ్వు చెప్తావా నాన్న? నువ్వు చెప్పు, ఏంటవి?
animal.
Animals. Super, very good girl, very good girl Princy, very good girl.
నాన్న చెప్పమ్మా.
చెప్పు మా, ఫస్ట్ యానిమల్ ఏంటిది?
Animal,
animals. First animal ఏంటిది?
elephant,
super. Next
hyena,
stag. అది Princy అన్ని తప్పు చెప్తుంది.
tiger,
స్టాగ్. నెక్స్ట్
cat, gorilla,
ఏది? గొరిల్లా ఎక్కడుంది? ఒరే సూపర్ సూపర్.
ఇదిగోయ్యా,
ఎక్కడమ్మా గొరిల్లా? Very good. Next ఇంకేంటి, నీకేం తెలుసు ఇంకా? అదేంటి?
tiger,
కాదమ్మా.
cheetah,
very good బంగారు తల్లి. నెక్స్ట్.
monkey,
super.
giraffe, giraffe,
ఓయ్, జిరాఫీ ఎక్కడుంది? ఏది జిరాఫీ? Very good. Next ఇంకేం తెలుసు నీకు? చాలు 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 చాలు, అబ్బో చాలు చాలు. నెక్స్ట్ ఏం తెలుసు నీకు? అది చెప్పేసావు ఆల్రెడీ. నెక్స్ట్
ఇవన్నీ animals.
అవన్నీ యానిమల్స్ అని అందరికీ తెలుసు, నీకేం తెలుసు చెప్పు వాటిల్లో.
నాకేసి
ఏం తెలుసు?
animals.
Animals. Animals తెలుసా నీకు? చెప్పు. ప్యాంథర్ ఎక్కడుంది వాటిలో? ప్యాంథర్, ప్యాంథర్ జాను చెప్పాడు, నువ్వు చెప్పలేదు.
Panther, panther,
Janu చెప్పాడు, నువ్వు చెప్పలేదు.
panther,
అవును. నెక్స్ట్ మంకీ ఎక్కడుంది ప్రిన్సీ? మంకీ ఏది? సూపర్ నానా. హిప్పోపోటమస్ ఎక్కడుంది? హిప్పోపోటమస్. సూపర్ నానా. Bear, bear, no bear, bear
బేరా,
లాస్ట్లో ఉంది చూడు బేర్, బేర్ లాస్ట్లో ఉంది.
ఇదిగో బేరా, లేదు లేదమ్మా.
సరే, డీర్ ఎక్కడుంది చెప్పు.
ఇదేంటిది? బయట బయట డీడా
డీర్ ఎక్కడుంది? డీర్ డీర్
డీడా ఇదిగో డీడా.
డీర్ అమ్మా, డీర్. అది బేర్. డీర్ ఎక్కడుంది? డే డీర్.
ఇదిగో
ఓయ్ కాదు నాన్న, తప్పు.
ఇదిగో ఇదిగో.
నో, అదేంటి? అది ఆల్ఫాబెట్ ఏ, అది
ఏ apple.
A apple. Very good. Next ఎక్కడుంది? ఇంకొకటి ఎక్కడుంది? టైగర్ ఎక్కడుంది? సూపర్ నానా. డీర్ అదిగో పైన ఉంది చూడు, మంకీ చింపాంజీ పక్కన ఉంది డీరు.
ఇదిగో ఇదిగో.
సూపర్.
ఇది లేదా ఇదిగో.
బేర్ ఎక్కడుంది చూడు, బేరు. బేర్ ఉల్ఫ్ కింద ఉంది బేరు. ఉల్ఫ్ కింద ఉంది. ఉల్ఫ్ ఎక్కడుంది? ఉల్ఫ్
ఇదిగో ఇదిగో.
సూపర్. ఉల్ఫ్ కింద ఉంది బేర్. ఉల్ఫ్ కింద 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 ఉల్ఫ్ కింద.
కనపడుతున్నామా?
కనపడట్లేదా నీకు చింతల్లి?
ఇదిగో ఇదిగో.
అది ఉల్ఫ్. ముంగూస్ ఎక్కడుంది? సరే ముంగూస్ సరిగా చూడు చాట్లో.
ఇది
ముంగూస్ సరిగా చూడు, ఎక్కడుంది చూడు,
ఇది ఇదిగో.
ఎక్కడ ముంగూస్?
తప్పు
తప్పు చెప్పావు చింతల్లి.
తప్పు.